Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఏదైతే rythu bandhu అలాగే రైతు భరోసా డబ్బులు గతంలో రావాల్సినవి ఉన్నాయి కదా, అవి విడుదల చేయడానికి అయితే మేమైతే ముందుకైతే వచ్చేసామని చెప్పడం అయితే జరిగింది. వ్యవసాయ శాఖ మంత్రిగా మనకి తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే హామీ అయితే ఇచ్చారు. సో ముందుగా వచ్చేసి మనకి రైతులకైతే ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు కాబట్టి సో మనకైతే ఏ రైతులకైతే ఈసారి డబ్బులు అయితే జమ అవుతాయి అనేది మనం అయితే తెలుసుకుందాం. ఎందుకంటే ఏదైతే క్యాబినెట్లో వాళ్ళు మాట్లాడుకున్నారో ఆ ఇన్ఫర్మేషన్ మీకు కూడా షేర్ అయితే చేస్తా. ముందుగా ఎంతమంది రైతులకైతే డబ్బులు అయితే జమ చేస్తారు, ఎందుకంటే మన తెలంగాణలో 52 లక్షల మంది రైతులైతే ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఒకేసారి డబ్బులు అయితే ఇవ్వడం అయితే లేదని చెప్పారు కదా. సో వాటి గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. కాబట్టి సో ముందుగా చూసుకుంటే ఏదైతే కౌలు రైతులైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం, అలాగే ఏదైతే సన్నకారు రైతులైతే ఉన్నారో వాళ్ళకే డబ్బులు అయితే జమ చేస్తాం చెప్పడం అయితే జరిగింది కదా. సో అదేవిధంగా కూడా ఈసారి కూడా డబ్బులు జమ చేస్తారా లేదా అని తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీకు వీడియో అయితే నేనైతే చెప్తున్నాను కానీ చాలామంది వీడియోస్కి అయితే లైక్ చేయట్లే, అలాగే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయట్లే. కాబట్టి చిన్న రిక్వెస్ట్, వీడియోని లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా మనకి తెలంగాణలో ఉన్న రైతులకి ఏదైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఉందో ఆ డబ్బులు అనేది విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకు వచ్చింది. సో ముందుగా చూసుకుంటే మనకి 1 నుంచి 5 ఎకరాలు ఉన్న రైతులకైతే ఈ రోజు నుంచి మనకి ఇదే వారంలో అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. సో దాదాపుగా చూసుకుంటే మనకి 1 నుంచి 5 ఎకరాలు ఉన్న రైతు దాదాపు 20 లక్షల మంది అయితే ఉన్నారు. సో వీళ్ళల్లో వచ్చేసి మనకైతే డబ్బులు జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. కాబట్టి మీలో కనుక ఈ 1 నుంచి 5 ఎకరాల భూమి మీకు కూడా ఉంటే మాత్రం మీకు అయితే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి సో వచ్చిన తర్వాత మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే ఏదైతే రైతులకు హామీ ఇచ్చారో రైతు భరోసా అలాగే రైతు రుణమాఫీ, ఆ పథకాలు కూడా మనకైతే అమల్లో తీసుకొచ్చేసింది. కాబట్టి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం కాకపోతే కొంతవరకు అయితే లిమిట్ అయితే పెట్టింది. ఆ లిమిట్ మీకు తెలిసింది, 10 ఎకరాలు అయితే లిమిట్ అయితే ఉంది. సో దాన్ని బట్టి మనకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీకు రైతు భరోసా డబ్బులు వస్తే అలాగే రైతు రుణమాఫీ డబ్బులు రాకపోతే మీరైతే కామెంట్ అయితే చేయండి. సో మన తెలంగాణలో వచ్చేసి రైతులకు హామీ ఇచ్చిన విధంగా ఏ ప్రభుత్వం అయితే ఇవ్వలేదు, ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. వాటిని నిర్వహించడానికి కూడా కొంచెం ప్రభుత్వం అయితే వెనక ముందైతే వెళ్తుంది. కాబట్టి మీ డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే ఈసారి ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారంగా డబ్బులు కూడా మీకైతే జమ అవుతాయి. కాబట్టి సో మీరైతే కొంచెం వెయిట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ రోజున వచ్చేసి రైతులకి దాదాపు 20 లక్షల మంది రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి వచ్చిన తర్వాత కామెంట్ అయితే చేయండి. ఏదైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఉన్నాయో వానాకాలం దాటి చాలా రోజులు అయితే అవుతుంది. మనకి జూన్లో రావాల్సిన డబ్బులు ఇప్పుడు దాకా అయితే రాలేదు. సో దీనిపైన కూడా వచ్చేసి మనకైతే మాట్లాడడం అయితే జరిగింది. కాబట్టి ఈ రోజున కొంతమందికి అయితే జమ చేస్తానని చెప్పారు. డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.